velpoor మండల కేంద్రంలోని విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు ఉగాది రోజు నుండి తమ పనిముట్లను ఆలయంలో ఉంచి వాటికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి ఆలయంలో ఉన్న బ్రహ్మంగారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. బుధవారం రోజు పనిముట్లకు ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించామని విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ నూతన కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన వేల్పూరు గ్రామంలో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పంచబ్రాహ్మణులు ఉగాది మొదలుకొని ఐదు రోజులు తమ తమ పనిముట్లను శ్రీ బ్రహ్మంగారి మందిరములో ఉంచి ప్రతిరోజు పూజా నైవేద్యములు సమర్పించి మంచి ముహూర్తంలో తమ తమ పనిముట్లను తీసుకెళ్ళి పని ప్రారంభించుకుంటారు. ఇది ప్రతి సంవత్సరము జరపబడును
బుధవారం చెప్పినావా?
జరపబడును. ఈ దీనితో పాటు ప్రతి సభ్యులు ఇక్కడ బ్రహ్మ బ్రహ్మంగారి మందిర ఆవరణలో జంజాలు వేసుకొనడము, తర్వాత కంకణాలు కట్టుకొని జంజాలు వేసుకునే కార్యక్రమం కూడా జరపబడును. చాలు. ఈ కార్యక్రమంలో అందరూ విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయ చేయుచున్నారు. తమ పదవికి ఏకగ్రీవంగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు ధన్యవాదములు.
తమ తమ పదవులు ఏకగ్రీవంగా మమ్మలను ఎన్నుకున్నందుకు ధన్యవాదములు.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి
శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి
సేవా కార్యక్రమంలో
సేవా కార్యక్రమంలో
నా వంతు పూర్తి సహాయ సహకారములు
నా వంతు పూర్తి సహాయ సహకారములు న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, నిస్వార్థంగా సేవలందించి
న్యాయబద్ధముగా ధర్మబద్ధముగా నిస్వార్థముగా సేవలందించి విశ్వబ్రాహ్మణ సంఘమును
విశ్వబ్రాహ్మణ సంఘమును
అభివృద్ధి పరచగలమని హామీ ఇస్తున్నాము.
అభివృద్ధి పరచగలమని హామీ ఇస్తున్నాము.